Ganga Jamuna Tehzeeb లాగా గజ్వేల్ పట్టణంలో అన్ని కులాలు మతాల వారు అన్నదమ్ముల్లా కలిసి ఉండాలని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా అన్నారు. మైనార్టీల సంక్షేమం కోసం మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు సహకారంతో వ్యాపార సముదాయాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, షాదీఖానా, ఈద్గా నిర్మించడం జరిగిందన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని తన్జీముల్ మజీద్ కమిటీ చైర్మన్ గా ఎన్నికైన సయ్యద్ మతీన్ను ఆయన శాలువాతో సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ ముస్లిం మైనార్టీల అభివృద్ధి కోసమే కాకుండా పట్టణంలోని అన్ని వర్గాల అభ్యున్నతి కోసం తన వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. పట్టణంలో అందరం అన్నదమ్ముల్లా కలిసి ఉండే విధంగా సహకరించాలన్నారు. గజ్వేల్ పట్టణంలోని ముస్లింలందరూ మాజీ సీఎం కేసీఆర్ కు అండగా ఉండాలని ఆయన కోరారు. కార్యక్రమంలో కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, ఐవీఎఫ్ జిల్లా అధ్యక్షుడు నేతి సంతోష్ గుప్తా, కాంగ్రెస్ పార్టీ యూత్ నాయకుడు అజార్, వైశ్య సంఘం నేతలు పాల్గొన్నారు.
మనందరి మిత్రుడు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఒక చురుకైన యువనాయకునిగా ఉంటూ నిన్న జరిగినటువంటి తన్జీముల్ మజీద్ కమిటీ అధ్యక్షునిగా భారీ మెజార్టీతో గెలిచినటువంటి మతీన్ బాయ్ గారికి, వారికి సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మతీన్ గారి ఆధ్వర్యంలో వారి కమిటీకే కాకుండా గజ్వేల్ పట్టణంలో అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని సోదరభావంతో అన్ని కార్యక్రమాలు పాల్గొంటూ మన గజ్వేల్ పట్టణాన్ని ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దడానికి వారు కృషి చేయాలని ఆకాంక్షిస్తూ, వారి గెలుపుకు సహకరించినటువంటి ప్రతి సోదరుని కూడా వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో దినాలలో మన గజ్వేల్ పట్టణాన్ని అభివృద్ధిలో పాల్పంచుకోవాలని, వారికి వారి పీరియడ్ 2 ఇయర్స్ పీరియడ్లో మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా కోరుతూ వారికి మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.